ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనందున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా సిటీ ప్రెసిడెంట్ అయిన జిలాని భాష ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేయడం, రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేయడం జరిగింది. అందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిరసన తెలియజేయాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తల్లికి వందనం అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ నమ్మించి ఎంత మంచి పేరు పెట్టాడు తల్లికి వందనం అని. ఈరోజు 2 నెలల్లో స్కూలు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, కానీ ఇంతవరకు తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రైతన్నలకు రైతు భరోసా కింద 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేశాడు రైతన్నలని. నిరుద్యోగ యువత తమ్ముళ్ళను కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా తమ్ముళ్ళను కూడా మోసం చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలను బస్సు ఎక్కిస్తాను, ఉచిత బస్సు అని చెప్పి మహిళలను కూడా, అక్కలను కూడా మోసం చేయడం. అదేవిధంగా ప్రతి ఇంటిలో మహిళకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పి వాళ్ళను కూడా, చెల్లెమ్మలు కూడా మోసం చేశారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసిన చంద్రబాబు నాయుడు పరిపాలన చేసే అర్హత లేదు. పరిపాలన నుంచి ఈరోజు తప్పుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయినటువంటి కాసిం వలి గారు మాట్లాడవలసిందిగా.